తర్వాత రెండో గుంపు ఏంటంటే ప్రియులారా, ఇక్కడ మనం చదువుతాం, మళ్ళీ 45కి వద్దాం ప్రియమైన బిల్లారా, మళ్ళీ కీర్తన 45కి వద్దాం ప్రియమైన బిల్లారా, కీర్తన 45కి వద్దాం. రెండో గుంపు మనం చూసినప్పుడు ప్రియమైన బిల్లారా, 45వ అధ్యాయము 9వ వచనంలో నీ దయ నొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు. ఇక్కడ చాలా మందిని చూస్తాం. వీళ్ళు ఎవరంటే కన్యకల గుంపులో వస్తారు. ఆనాడు యూదులు కావచ్చు, కొన్ని పద్ధతుల్లో పెళ్లి కుమార్తె పాటు కొంతమంది ఏమవుతారు, వివాహం కానటువంటి యవ్వనస్తులు ఉంటూ ఉంటారు, కన్యకలు. వీరు కన్యకలే, కానీ వీళ్ళు పెళ్లి కుమార్తెలు కారు. అర్థమైందా? వీరు మారు మనసు పొందిన వారే, బ్యాడ్జం పొందిన వారే, పరిశ్రమ పొందినటువంటి వారే. కానీ ప్రభుకి ఇష్టకరంగా లేనటువంటి వారిని చూపిస్తుంది. అర్థమైందండి? ప్రభు అంటే అతకబడి జీవించలేనటువంటి వారు. అర్థమైన? ఉదాహరణకి ఆ యొక్క అహష్వేరోషు రాజు దగ్గర ఎంతో మంది కన్యకలు వాళ్ళు సిద్ధపడ్డారు కదండి. మన ఎస్తేరు గ్రంథం చూసినప్పుడు ఎంతో మంది కన్యకలు ఆ రాజుగారి ముందుకు వచ్చారు. కానీ వారు ఎవ్వరు కూడా ఏం కాలేదానికి ఇష్టము కాలేదు. వాళ్ళు కన్యకలే, కానీ ప్రియులారా వారు కొంత తమ సొంత ఉద్దేశాలు, సొంత కోరికలు, సొంత ఇచ్చలు ఏం చేశారు, నెరవేర్చుకోవడం ప్రారంభించారు. మీరు బాగా ఇక్కడ వచనాన్ని అర్థం చేసుకున్నట్లయితే అందరి సిద్ధపాటు ఏ రీతిగా ఉంది రాజుగారి ముందుకు వెళ్ళటానికి, అలాగే ఎస్తేరు యొక్క సిద్ధపాటు ఏ రీతిగా ఉందండి? ఎస్తేరు మా సిద్ధపాటు ఏ రీతిగా ఉందో ఒకసారి చూద్దాం, మీకు చూపిస్తాను. ఎస్తేరు గ్రంథంలోకి వద్దాం. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 12వ వచనం చదువుదాం. 6 మాసములు గోపురస తైలముతోను, 6 మాసములు సుగంధ వర్ణముతోను స్త్రీల పరిమళ క్రియల కొరకై మరి వేరు పదార్థముతో స్త్రీలు పరిమళ క్రియలు ముగించి రాజునొద్దకు పోవువారు. 12 మాసములైన తర్వాత రాజును అహష్వేరోషు వద్దకు వెలుటకు ఒక్కొక్క చిన్నదాని వంతు వచ్చినప్పుడు ఒక్కొక్క చిన్నది రాజునొద్దకు ఆ విధముగా పోవచుండెను. ఏమనగా ఆ తీరున వారు పరిమళ క్రియలు చేయుకాలం సంపూర్తగుచుండెను. మరియు అంతఃపురంలో నుండి రాజు ఇంటిలోనికి వెళ్ళవలసిన సమయము ఆమె ఏమేమి కోరునో అది అట్టి స్త్రీకి ఇయ్యబడుటకద్దు.
సాయంత్రమందు ఆమె లోపలికి వెళ్ళి మరుదినము ఉపపత్నులు కాయు రాజు యొక్క షండుడైన సయాజు అను అతని వశమునున్న రెండవ అంతస్తు పురకు తిరిగి వచ్చును. ఆమె యందు రాజు సంతోషించి ఆమె పేరు పెట్టి పిలిస్తేనే కాని ఆమె రాజు నొద్దకు మరలా వెళ్ళకుండెను. ఇక్కడ ఒక సంవత్సరం పాటు ఏమవుతున్నారు, రాజుగారి దగ్గరికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నారు ప్రతి కన్యకలు కూడా. వెళ్ళే సమయం వచ్చినప్పటికీ, వెళ్ళవలసిన సమయం ఆసన్నమైనప్పుడు వారు ఏమేమి కోరుకుంటారో వాళ్ళందరూ అవన్నీ ఇవ్వబడుతుంది. అంటే వాళ్ళు ఏ బట్టలు ధరించుకోవాలనుకుంటారో ఆ బట్టలు ఇవ్వబడుతుంది, ఏ నగలు ధరించుకోవాలో ఆ నగలన్నీ ఇవ్వబడుతుంది, అన్నీ ఇవ్వబడుతుంది. అన్నీ తయారయ్యి వాళ్ళ ముందుకేం కావాలి, వెళుతున్నారు. రాజుగారి ముందుకు వెళ్తాడు. వెళ్ళినప్పుడు రాజుకి ఇష్టపడి మరి పిలిస్తేనే రాజుగారి ముందు దగ్గరికి వెళ్ళాలి తప్ప, లేకపోతే వాళ్ళు అలా వెళ్ళిపోవాల్సిందే. పేషెంట్ పేరెట్ లాగా ఏం కావాలి, వెళ్ళిపోవాలి అంతే. మరి రాజుగారి ముందు ఎన్ని యాక్షన్ చేసినా కూడా ప్రయోజనము లేదు. అర్థమైందండి? ఇది ఈ దినం కూడా అనేక మంది రక్షణ పొందిన విశ్వాసులు లోకం నుంచి వేరు చేయబడ్డారు. వాళ్ళు ఎలాంటి అపవిత్రత లేదు, కానీ తమకిష్ట ప్రకారం జీవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఇక్కడ ఏంటంట, రాజుగారు వారికి ఏది కోరుకున్నాదో, వాళ్ళు ఏం కోరుకుంటే అది ఇవ్వరు. అంటే వాళ్ళ కోరిక చొప్పున వాళ్ళు ఏమవుతారు, సిద్ధపాటు అవుతున్నారు. ఇజ్రాయెల్లో ప్రేమడారు అనేక మంది విశ్వాసులు అనబడిన వారు, సేవకులు అనబడిన వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎవరైనా తమ తమ సొంత కోరికల ప్రకారము పాపము చేయకపోవచ్చు, లోకానుసార జీవితం లేకపోవచ్చు, అయినప్పటికీ కూడా ప్రియులారా తమ సొంత ఇచ్చలు, సొంత ఆలోచనలు, సొంత ఇచ్చల ప్రకారం జీవిస్తున్న వారుగా ఉన్నారు. సొంత పద్ధతిని, సొంతంగా కొన్ని కార్యాలు వారు కలిగిన వారుగా ఉన్నారు. అది ధరించుకొని ఏం చేస్తున్నారు, రాజుగారు ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు ప్రియులారా రాజు అంగీకరించడం లేదు భార్య ఉండటానికి. అలాంటి వారు ఎవరు కూడా దేవుని సంఘంలో పెళ్లి కుమారుడు ఉండబోవట్లేదండి. అయితే ఎస్తేరు విషయానికి వచ్చినప్పటికీ మనం చూస్తాం ప్రియమైన బిడ్డలారా, 15వ వచనంలో మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పిన తండ్రి అయిన అబీహాయిలు కుమార్తెకు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన ఏగే నిర్ణయించిన అలంకారము కాక ఆమె మరి ఏమీ కోరుకొనలేదు. ఎస్తేరు విషయంలో చక్కగా వ్రాయబడింది ప్రియమైన బిడ్డలారా. ఇక్కడ ఎస్తేరు ఏం చేస్తుంది, అందరిలాగా అడిగి అది కావాలి, ఇది కావాలి, ఇది ధరించుకుంటా, అది ధరించుకుంటా, అది రాసుకుంటా, ఇది పూసుకుంటా అని అనట్లేదండి.
షండుడైన తనకన్నా ఎవరంటే తన వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన ఏగే నిర్ణయించింది. ఏగే నిర్ణయించాడని. ఏగే ఎవరండి? రాజు యొక్క సేవకుడు. సేవకు నిర్ణయించిన దాన్ని మాత్రమే ఆమె ధరించుకుందంట, మరి ఏది కోరుకోలేదంట. అంటే తనకి ఇష్టం వచ్చింది ఏది కోరుకోలేదు. అంత ఎవరిష్టం? ఏగే. ఏగే ఎవరు ఏం చూపిస్తుంది తెలుసా ప్రియులారా? పరిశుద్ధాత్మను చూపిస్తుంది. అందరూ కూడా నపుంసకులకి ఆ షండులకు అప్పగించబడ్డారు, కానీ అందరూ తమ తమ కోరికలు అనుసరించి నడుస్తున్నారు. ఇది అనేక మంది పరిశుద్ధాత్మ నింపబడిన ప్రజలు ఉన్నారు, కానీ పరిశుద్ధ అనుసరించి నడవట్లేదండి. చాలా మంది పరిశుద్ధ అనుసరించి నడవట్లేదు. సొంత మార్గాలు, సొంత ఇచ్చల ప్రకారం, సొంత ఆలోచన ప్రకారం జరుస్తున్నారు. జీవితం అలాగే ఉంది, పరిచర్య కూడా అలాగే ఉంది. అన్నీ కూడా తమ తమ సొంత ఇష్ట ప్రకారం జీవిస్తున్నారు, కానీ పరిశుద్ధాత్మను అనుసరించి జీవించేవారు లేరు. ఇలాంటి వారు ఎవరు కూడా పెళ్లి కుమార్తెలు ఉండబోట్లేదు. వీళ్ళందరూ కన్యకల లిస్టులో వెళ్ళిపోతారు అంతే. రాయబడిన మాట ఏంటి తెలుసా? ఎస్తేరు ఏం చేసింది ప్రియమైన బిడ్డలారా? ఏగే ఏది నిర్ణయించాడో చూడండి, రాయబడిన మాట చక్కగా రాయబడింది ఏంటి తెలుసా ప్రియులారా? స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన ఏగే నిర్ణయించిన అలంకారము కాక మరి ఏ అలంకారము కోరుకొనలేదు. ఆమె సొంత కోరికలు ఏమీ కోరుకోలేదండి. ఇది మళ్ళీ ఎన్ని కోరికలు ఉన్నాయో ప్రియమైన బిడ్డ. మారు మనసు పొందాం, బ్యాప్టిజం పొందాం, సంఘ సభలు ఉన్నాం, కానీ ప్రియులారా దేవుని వాక్యము చెప్తుంటే మనలోనే కోరికలు ఉంటున్నాయి ప్రియమైన బిడ్డ. ఆ కోరికను అనుసరించి నడిస్తే నీవు పెళ్లి కుమార్తెగా ఉండజాలవు, నువ్వు కన్యకల గుంపులో వెళ్ళిపోతావు అంతే. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ ఏగే నేను అవును పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడు, దైవ వాక్యం ఏం బోధిస్తుంది? ఎందుకంటే రాజు యొక్క మనసు ఎరిగిన వాడు, రాజుకు ఏది ఇష్టమో, ఎలా ఉంటే ఇష్టమో ఎవరు తెలుసా? ఆ రాజు షండుడైనటువంటి ఏగేకే తెలుసు. అర్థమవుతుందండి? అలాగే మన పెళ్లి కుమారుడు యేసు క్రీస్తు అనగా నీకు రక్తం చిందించినటువంటి ఆయన ఏది ఇష్టమో పరిశుద్ధాత్మకు మాత్రమే తెలుసు. అందుకే పరిశుద్ధాత్మ పొందిన ప్రతి విశ్వాసి కూడా పరిపూర్ణంగా పరిశుద్ధాత్మకంగా లోబడాలి, పరిశుద్ధ అభిషేకింపబడాలి, పరిశుద్ధాత్మ నడిపించబడాలి. ఆయనకి ఇష్టం ఏంటిదో అది మనం తెలుసుకోవాలి. ఆయనకి ఏది ఇష్టమో దీని ద్వారా పరిశుద్ధ గ్రంథంలో క్లియర్ గా మనకు రాయబడి ఉన్నది. పరిశుద్ధాత్మ ఏం సపరేట్గా నీకు బోధించదు, దేవుని వాక్యంలో విషయాన్ని నీకు తెలియపరుస్తుంది. అందుకే సత్యస్వరూపి ఆత్మ వచ్చిన వాడు సర్వస్వం నడిపిస్తాడు. అవి తనంతట తాను ఏమి బోధించకుండా నాలోని వాటిని తీసుకొని మీకు బోధిస్తాడు. క్రీస్తులోనిదే బోధిస్తుంది తప్ప వేరుకు బోధించడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు మనం బాగా అర్థం చేసుకోవాలి.
ఈ విషయాన్ని మనం అందరం కూడా బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. కాబట్టి ఈ రీతిగా ఎస్తేరు సిద్ధపడింది కాబట్టి రాజుగారు ముందుకు పోగానేమైంది, ఇష్టపడ్డాడు. ఏం చేశాడు? తర్వాత రాణిగా ఆమె ఆయన పక్కన కూర్చోడానికి ప్రియులారా దొరికింది. ఎంత గొప్ప ధన్యత. కాబట్టి ప్రియులారా అనేక మంది కన్యకలు ఉన్నారు, కానీ వాళ్ళెవరు కూడా ఎవరు పెళ్లి కుమార్తె కాలేరు. వాళ్ళందరూ కూడా వెంబడించే చెలికత్తలుగా ఉన్నారండి ప్రియులారా. అందుకే ప్రియమైన బిల్లారా, ఇక రాయబడిన మాట చూడండి, 4వ అధ్యాయము కీర్తన 6వ అధ్యాయము 8వ వచనం చదువుదాం. 6:8. 60 మంది రాణులు, 80 మంది ఉపపత్నులు, లెక్కకు మించిన కన్యకలు గలరు. నా పావురము నా నిష్కరంకురాలు ఒకతే. ఇక్కడ క్లియర్ గా రాయబడింది ఏంటంట, ప్రియులకు పరముగా రాయబడింది ఏంటి? 60 రాణులు ఉన్నారు, ఉపపత్నులు ఉన్నారు, లెక్కకు మించిన కన్యకలు ఉన్నారు, కానీ నా పావురము నా నిష్కరంకులారు ఒక్కతే. సంఘం ఒక్కతే. ఆ యొక్క పెళ్లి కుమారునికి గొర్రె పిల్లకు ఒక్కతే భార్య. మిగతా వాళ్ళందరూ ఏమో కన్యకలు చాలా మంది ఉంటారండి. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అందుకే మనం చదువుతాం ప్రియమైన బిల్లారా, కన్యకలు కదా, ఈ 10 మంది కన్యకల గురించి చదువుతాం మనము. 20 అధ్యాయంలో మనం చూస్తాం కన్యకల గురించి. అర్థమైంది? 5 మంది బుద్ధి కలిగిన వారు, బుద్ధి లేని వారు. ఇది సంఘము కాదండి, సంఘం అనేది ఒకటే ప్రియులారా. కన్యకలు అనేకులు. విషయాన్ని బాగా అర్థం చేసుకుందాం. కాబట్టి ప్రియులారా, కాబట్టి కన్యకలైన వారు అనేక మంది. రెండో గుంపు ఎవరంటే కన్యకలు. ప్రియులారా, ఈ విషయాన్ని మనందరూ బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి రెండు విషయాలు మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. మూడోది ప్రియులారా చదువుదాం. ప్రియులారా, మూడో విషయము ఈ అధ్యాయంలోనే ఉంది ప్రియమైన బిల్లారా, 45వ అధ్యాయము ప్రియులారా. మూడో విషయం ఏంటంటే నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది. ఎక్కడ నిలబడబోతుందండి? కుడి పార్శ్వం. అందుకే వివాహం అయ్యేటప్పుడు పెళ్లి కుమారుని యొక్క కుడి పార్శ్వమున పెళ్లి కుమార్తెను ఏం చేస్తారు? కూర్చోబెడతారు లేదా నిలబెడతారు. కుడి పార్శ్వం అంటే అర్థం ఏంటిదండి? కుడి పార్శ్వం అనేది ఏంటిది? శక్తికి సాదృశ్యముగా ఉంది, అలాగే నీతికి సాదృశ్యముగా ఉంది, అలాగే ప్రియులారా ప్రేమిలారా పరిశుద్ధకు సాదృశ్యముగా ఉంది, అలాగే ప్రియమైన రక్షణకి సాదృశ్యముగా ఉంది, వాగ్దానానికి సాదృశ్యముగా ఉంది ప్రియులారా, అలాగే జయానికి సాదృశ్యముగా ఉంది. ఇవన్నీ వాక్యంలో ఉన్నది ప్రియులారా. అవి చెప్పడానికి సమయం లేదు కాబట్టి నేను ముగించాలనుకుంటున్నాను. అంటే తనలో సమస్తంలో కుడి పార్శ్వం అంటే తమ సమస్త అధికారంలో పాలిభాగస్తుడు అవుతున్నాడు. అందుకే దేవుని వాక్యం చూస్తాం ప్రియులారా, ఆయనతో పాటు వారసులము, ఆయనతో పాటు వారసులము, క్రీస్తుతో పాటు వారసులము అని చూస్తాం మనం. ఈ రీతిగా ఆయనతో పాటు సమాన వారసత్వం ఎవరికి? పెళ్లి కుమార్తెకు ఉంది. కన్యకలు కాదండి, పెళ్లి కుమార్తె. ఏ రీతిగా అయితే ఒక ఇంటిలో భర్తతో పాటు భార్యకు సమాన హక్కులు ఉంటుందో అదే రీతిగానే పెళ్లి కుమార్తెకి ఏముంది? తన ఇంటిలో సమాన హక్కు ఉంటుంది. అందుకే పెళ్లి కుమారుని యొక్క కుడి పార్శ్వములో మేము కూర్చుంటాం. తండ్రి కుడి పార్శ్వములో కుమారుడు, కుమారుడు కుడి పార్శ్వంలో సంఘము. బాగా లిటరల్గా కావచ్చు, మనం ఆలోచించుకోవచ్చు, ఆత్మీయం కూడా మనం అర్థం చేసుకున్నప్పుడు ప్రేమ కుడి పార్శ్వంలో కూర్చుంటుంది. కుడి పార్శ్వం ఏంటి అర్థము? సగం సమానము అంటే జయించు వానికి నాతో పాటు నా సింహాసనం ముందు కూర్చునే, తనతో పాటు సింహాసనంలో. వివాహాలు చూస్తుంటారు. వివాహం తర్వాత ఏంటి, భార్య భర్త ఇద్దరు ఒకే చైర్లో కూర్చోబెడతారు ప్రియులారా. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకో. కాబట్టి ఈ 9వ వచనంలో ఈ యొక్క విషయాన్ని రాయబడి ఉంది. దేవుని రాకడ ఆలస్యమైతే వచ్చే సండే ప్రియమైన పిల్లారా అలంకరణ గురించి నేర్చుకుంది. ఇక్కడ రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని ఏం అలంకరించుకోవాలి? ఇది చాలాసార్లు విన్నాం, అవసరం లేదనుకుంటే ఒక దేవుని చిత్తం అయితే చెప్దాం, లేకుంటే ప్రియులారా 10వ వచనానికి నేను వెళ్ళాలని ఆశపడుతున్నాను. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని ముందుకు సాగుదాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి కాల సమయం మన ముందు పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె మన ఎదుటున్నది. అలాగే కన్యక గురించి మనం నేర్చుకున్నాం. ఒకటే పెళ్లి కుమార్తె, కన్యకులు అనేకులు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పెళ్లి కుమార్తెగా ఉండి కుమార్తెగా ఉండాలనుకుంటున్నావా, లేక పెళ్లి కన్యకగా ఉండాలనుకుంటున్నావా? ఈ విషయాన్ని మనము గ్రహించాలి. అది నీ చేతిలో ఉంది. ఆ రోజు రాణి ఉండుట కొరకు అనేక మంది కన్యకలు పిలువబడ్డారు.
అనేక మంది తమ తమ శుద్ధి చేసుకున్నారు. అయితే ప్రియమైన బిడ్డలారా, అందరూ తమ తమ ఇష్టాల ప్రకారము సిద్ధపడి వారి మీద నియమించబడినటువంటి యొక్క రాజు సేవకులను అనుసరించకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిందల్లా రీతిగా సిద్ధపడ్డారు. ఏ ఒక్కరు అంగీకరింపబడలేదు. అలాగే అందులో ఒకే ఒక కన్యక మాత్రము తన మీద నియమింపబడినటువంటి ఎవరికి అప్పగింపబడిందో ఆ రాజు యొక్క సేవకుడైనటువంటి హేగే, ఆ సన్నుడైనటువంటి హేగే ఏది నిర్ణయించాడో దాన్ని మాత్రం ధరించుకొని ఆ రీతి సిద్ధపడి రాజు ముందుకు వెళ్ళినప్పుడు రాజుగారి భార్యగా, రాణిగా ఆమె ఎన్నుకొనబడింది. ప్రియమైన బిడ్డలారా, ఆ రీతిగా నీవు ఉన్నప్పుడు మాత్రమే మన పెళ్లి రాజులకు అనగా పెళ్లి కుమారుడైన యేసుక్రీస్తుకు ప్రియులారా భార్యగా ఆ ఒకే ఒక భార్య యొక్క దాంట్లో మనం కూడా ఏం కాగలం, ఉండగలం. లేకపోతే ప్రయోజనం లేదండి. కాబట్టి అటు రీతికి కృప అనుగ్రహించడం పెళ్లి కుమారునికి పెళ్లి కుమార్తెగా మన ఆయన కుడిపార్శ్వం నిలబడేటువంటి యోగ్యులుగా ఉండటం కొరకు సిద్ధపడదాం. సహాయం చేయడం ప్రార్థిద్దాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవమ తండ్రి, నీ వాక్యపు సత్యాన్ని ప్రజల ముందు పెట్టుంటుండగా పవిత్రాత్ముడా ఎవరు నీ పిలుపుకు లోబడ్డారో వారిని నువ్వు సిద్ధపాటు చేయండి. మేమందరం కూడా ప్రభు పెళ్లి కుమార్తె ఉంటకు పిలువబడ్డాం. కాబట్టి నీ శరీరం ఉన్న మేము నీ ద్వారా అతకబడి నీ ఆలోచన ప్రకారం నువ్వు నిర్ణయించిన ప్రకారం మేము జీవించుటకు గొప్ప కృప చూపించి కార్యం చేయమని, రాత్రి రోజు వాక్యం వినటువంటి యవనస్తులను దీవించమని, రాబోతున్న కాలంలో ఇది యూట్యూబ్ ద్వారా కూడా ప్రభు ప్రేమిలవుతున్న సహాయం చేసి అనేక మంది సత్యాన్ని గ్రహించిన కృప చూపించమని, డాక్టర్ ఆలోచించి తిరిగి కలుసుకుంటే కృప సంబంధించమని, నేను మేమందరం మధ్య కలుసుకోవడానికి సహాయం చేసి మహిమ పొందమని దీవించారు. ఏ శ్రమంలో ఉపవాసం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమే, కుమారుని యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం ఇప్పుడు మనందరిలో ఒక సకల పరిశుద్ధులు కూడా ఆ దగ్గర తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా యేసు క్రీస్తులో వందనాలు. Praise the Lord.